రాయలసీమ ఉద్యమకారుల యొక్క సమి సవినయ విన్నపం ఏమనగా, రేపు సత్యసాయి జిల్లాకు వస్తున్నటువంటి ప్రధానమంత్రి, అదేవిధంగా ముఖ్యమంత్రి, గవర్నర్ గారిని కలవాలని చెప్పేసి రాయలసీమ ఉద్యమకారులుగా మేము సత్యసాయి జిల్లా ఎస్పీ గారిని సోషల్ మీడియా ద్వారా, అదేవిధంగా మీడియా ప్రతినిధుల ద్వారా మేము కోరుతున్నాం. అక్కడ మాకు పర్మిషన్ ఇప్పించాలని చెప్పేసి కూడా మేము కోరడం జరుగుతూ ఉంది. ఎందుకంటే రాయలసీమ సమస్యల మీద, విభజన తరువాత విభజన హామీల మీద ఎన్నో ఏళ్లుగా మేము వీరోచితమైన పోరాటాలు చేస్తూ రాయలసీమ హక్కుల విషయంలో అన్ని రాజకీయ పార్టీలకు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు విన్నపాలు ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా రాయలసీమ సంబంధించి ఏవి కూడా ఈ యొక్క విభజన హామీలన్నీ కూడా నెరవేర్చకుండా దాదాపుగా ఇప్పుడు పది సంవత్సరాలు అవుతా ఉంది, అయినా కూడా ఏవి నెరవేరలేదు. కాబట్టి ఈరోజు ఒకటే వేదిక మీద ఈరోజు ముఖ్యమంత్రి గారు, ప్రధానమంత్రి గారు అక్కడికి రావడం జరుగుతూ ఉంది. కాబట్టి అక్కడ మాకు ఒక ఐదు నిమిషాలు టైం ఇప్పిస్తే మా యొక్క సమస్యలను ఆ యొక్క ప్రధానమంత్రికి, ముఖ్యమంత్రి ఆధ్వర్యంలోనే ఈ యొక్క రాష్ట్రం ప్రభుత్వంలో రాష్ట్రానికి సంబంధించినటువంటి, ముఖ్యంగా రాయలసీమ ప్రాంతానికి సంబంధించి ఈరోజు అప్పరభద్ర ప్రాజెక్టు కడితే కర్ణాటక ప్రాంతంలో ఈరోజు జాతీయ ప్రాజెక్టు చేసింది ఈ బీజేపీ ప్రభుత్వం. మరి అక్కడ అప్పరభద్రం బీజేపీ ప్రభుత్వం జాతీయ ప్రాజెక్టు చేయడం వలన ఈరోజు రాయలసీమ ప్రాంతంలో తుంగభద్ర ప్రాజెక్టుకు నీళ్లు రావడం చాలా ఇబ్బందికరంగా తయారవుతుందన్న విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వాన్ని వివరించాల్సిన బాధ్యత ఉంది. మరి ఈ ప్రభుత్వం ఇంతవరకు వివరించడం లేదు. దాని మీద ఈరోజు సరే మీరు అపరభద్ర కట్టినప్పుడు మాకు కూడా ఆలమట్టి నుంచి బుక్కపట్నం వరకు రాయలసీమలోని పశ్చిమ ప్రాంతంలో ఉన్నటువంటి నదులను అనుసంధానం చేస్తూ మాకు కూడా ఒక జాతీయ ప్రాజెక్టును కావాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాన్ని అడగాల్సిన బాధ్యత ముఖ్యమంత్రి గారి మీద ఉందన్న విషయాన్ని మేము జ్ఞప్తికి చేయడానికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని కూడా అదే వేదిక మీద అడగాలని చెప్పేసి కూడా మేము ముందుకు పో పోదలుచుకున్నాం. అదేవిధంగా ఈరోజు కృష్ణానది మీద ఈరోజు వస్తున్నటువంటి నేషనల్ హైవేలో భాగంగా ఐకానిక్ బ్రిడ్జ్ ఏర్పాటు చేస్తున్నారు. అయ్యా, ఐకానిక్ బ్రిడ్జ్ వలన మాకు పర్యాటక కేంద్రంగా వస్తుందేమో కానీ మా ప్రాంతానికి, కరువు ప్రాంతానికి నీళ్లు రావాలంటే బ్రిడ్జ్ కమ్ బ్యారేజీ ఏర్పాటు చేసి రాయలసీమ ప్రాంతానికి, అదేవిధంగా తెలంగాణ ప్రాంతానికి దాదాపుగా అరవై టీఎంసీలు నీళ్లు నీళ్లు నిలిపేదానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని మేము ఎన్నో ఉద్యమాల ద్వారా మా వాళ్ళందరూ కూడా ఢిల్లీకి పోయి కూడా రాయలసీమ ప్రజల యొక్క ఆకలి కేకలను, వలసల బతుకులను మేము వివరించడం జరిగింది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు. అయితే ఈ రోజుకి కూడా రాష్ట్ర ప్రభుత్వం బ్రిడ్జ్ కమ్ బ్యారేజ్ కావాలని చెప్పేసి కేంద్రానికి విన్నపం పంపడం అనేది జరగలేదు. అదేవిధంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి గడ్కరీకి కావచ్చు, జలవనరుల శాఖకు సంబంధించి కావచ్చు, అందరికీ కూడా మేము మేము అక్కడ కలిసి మేము ఇవ్వడం కూడా జరిగింది. కృష్ణా బోర్డు యాజమాన్యానికి కూడా మేము వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. కానీ కూడా ఎవరు కూడా పట్టించుకోవడం లేదు. కాబట్టి ఒకటే వేదిక మీద ముఖ్యమంత్రి ఉంటాడు, అదేవిధంగా ప్రధానమంత్రి కూడా ఉంటారు. కాబట్టి అక్కడనే ఈ విషయాలను నిగ్గు తేల్చుకోవాల్సిన బాధ్యత రాయలసీమ ఉద్యమకారులుగా మా మీద ఉన్నది. కాబట్టి మేము కలవాలని చెప్పేసి కూడా ఈ యొక్క ఆలోచనతో మేము రేపు పుట్టపర్తికి రావడం పోవాలని చెప్పేసి నిర్ణయించుకున్నాం. కాబట్టి పోలీసు అధికారులు, అదేవిధంగా కలెక్టర్ గారు కూడా ఈ యొక్క విషయాలను పరిగణలో తీసుకొని రాయలసీమ యొక్క ప్రజల యొక్క ఆకాంక్షలను, బాధలను తెలిసి తెలిసే విధంగా మాకు ఒక అవకాశం ఇవ్వాలి. అంతేకాకుండా రాయలసీమ ప్రాంతానికి బుందేల్ఖండ్ తరహా ప్యాకేజీని విభజన చట్టంలో పెట్టారు. ఇంతవరకు కూడా ఇంప్లిమెంటేషన్ ఎందుకు చేయలేదు అన్న విషయాన్ని ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఈరోజు ప్రధానమంత్రిని అడగాలనే ఒక ఆలోచనతో కూడా మేము ఉన్నాం. అదేవిధంగా కడప ఉక్కు పరిశ్రమ వీరు రాజకీయ ఆధిపత్యాల భాగంగా తెలుగుదేశము, అదేవిధంగా వైసీపీ వీళ్ళిద్దరూ కూడా ఓబులాపురం ఖనిజంలో మైన్స్లో నాణ్యత లేదని చెప్పేసి తప్పుడు నివేదికలతో రాయలసీమ ప్రాంతానికి రావాల్సినటువంటి విభజన చట్టంలోని కడప ఉక్కు పరిశ్రమను రాకోకుండా చేసి ఈ రోజు కూడా ఆ యొక్క కడప ఉక్కు పరిశ్రమ నిర్మాణం చేయకోకుండా దాదాపుగా యాభై వేల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు రాకోకుండా ఈరోజు రాజకీయ ఆధిపత్యాలకు ఈ యొక్క రాయలసీమను వేడుకగా చేసుకొని మాకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ఆ యొక్క మోడీ గారికి, ముఖ్యమంత్రి గారి సమక్షంలోనే వివరించాలనే ఒక ఆలోచనతో మేము ఉన్నామని చెప్పేసి కూడా సవినయంగా పోలీసు వారికి మేము తెలియజేసుకుంటున్నాం. మీరు మాకు ఈ అవకాశాన్ని ఇస్తారని చెప్పేసి పోలీసు అధికారులకు అందరికీ కూడా మేము సవినయంగా కోరుకుంటున్నాం. నా పేరు తిప్పిరెడ్డి నాగార్జున రెడ్డి, రాయలసీమ యునైటెడ్ ఫోర్స్, తాడిపత్రి. జై రాయలసీమ.